ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు అద్దింట్లో ఉంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిందే. ఎందుకంటే అద్దె ఇంట్లో ఉంటున్న ప్రతి ఒక్కరూ కొన్ని వాస్తు నియమాలు పాటించాలి. అప్పుడే మీ జీవితంలో ఎదుగుదల ఉంటుంది. అద్దె ఇంటికి వాస్తు ఉండదని చాలామంది అనుకుంటారు. కానీ ఇది ఎంతమాత్రం సరైన ఆలోచన కాదంటున్నారు వాస్తు పండితులు. అద్దెకు ఉండే ఇంటి వాస్తు సరిగ్గా ఉన్నప్పుడే మీ జీవితంలో ఎదుగుదల ఉంటుంది. మీ సొంతింటి కల నెరవేరాలంటే అద్దింట్లో వాస్తు బాగుండాలి. అప్పుడే మీరు మీ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అన్ని విధాలుగా సరైన ఇంట్లో అద్దెకు ఉంటే మీకు ఆస్తులు కలిసి రావడమే కాకుండా సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. అద్దె ఇంట్లో తీసుకోవాల్సిన వాస్తు నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అద్దె ఇంట్లో ఉన్న అన్ని తలుపులు లోపలి వైపుకు తెరిచేలా ఉండాలి. ఇంట్లో ఉన్న తలుపులు మరియు కిటికీలు సరి సంఖ్యలో ఉండాలి. గాలి వెలుతురు బాగా ఉండే గృహాన్ని ఎంచుకోండి. ముఖ్యంగా చెప్పులు షాపు దగ్గర అద్దె ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసొస్తుంది. సమీపంలో మొబైల్ టవర్ కానీ విద్యుత్ స్తంభం కానీ ఉంటే ఆ ఇంటిని అద్దెకు తీసుకోకండి. ఇది శక్తి యొక్క ఉచిత ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ రాదు. దీని ద్వారా మీ ఇంట్లో ఎప్పుడూ నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా, మెట్ల ఎదురుగా ఉన్నా ఆ ఇంటిని మాత్రం ఎంచుకోవద్దు. మసీదు, దేవాలయాలు, చర్చికి దగ్గర్లో ఉన్న ఇళ్లను మాత్రం అసలే తీసుకోవద్దు. మీరు ఉంటున్న అద్దె ఇంటికి ఎదురుగా పెద్ద చెట్లు ఉండకూడదు. అలాగే ఆసుపత్రులు, ట్రాఫిక్ ప్రాంతాలు, రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఎప్పుడూ అద్దె ఇల్లు తీసుకోకండి. ఇది మీకు ఏమాత్రం కలిసిరాదు. మీ పడకగదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ టీవీ, కంప్యూటర్లను ఉంచవద్దు. మీరు సొంత ఇల్లు కట్టుకోవాలంటే ముఖ్యంగా మీకు శని అనుగ్రహం ఉండాలి. కాబట్టి శని దేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసి మీ ఇంటి పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రం చదువుకోవాలి. ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే సొంతింటి కల నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం ఆవుకు ఆహారం పెట్టండి. పూజ గదిలో ఉండే దేవుడి పటాలు పాతవి ఉంచకూడదు. మీ ఇంటికి దిష్టి తగలకుండా ఇంటి గుమ్మానికి రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. దీనివల్ల ఇంటి యజమానికి తరచూ అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలంటే ఇంటి గుమ్మానికి వినాయకుడి ఫోటో పెట్టడం మంచిది. దీనివల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎటువంటి దుష్టశక్తులు ప్రవేశించవు. అద్దింట్లో పూజ గది విడిగా లేనివారు పంచముఖ హనుమంతుని పటం పెట్టకూడదు. హనుమంతుడి ఫోటో కాని విగ్రహం గాని ఏదీ పూజ గది విడిగా లేనివారు ఉంచకూడదు. అద్దె ఇంట్లో ఉన్న పూజ గది ఎల్లప్పుడూ ఉత్తర దిశలో కాని ఈశాన్య దిశలో కాని ఉండేలా చూసుకోవాలి.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఈశాన్య దిశలో బాత్రూం ఉండకూడదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈశాన్య దిక్కున బాత్రూం ఉన్న ఇంట్లో నివసిస్తే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇలా ఎన్నో ఇబ్బందులు వెంటాడుతాయి. అద్దింట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ శ్మశానానికి దగ్గరగా ఉండకుండా చూసుకోవాలని వాస్తు పండితులు పేర్కొంటున్నారు. అద్దె ఇంట్లో నిద్రించేటప్పుడు మీ తల దక్షిణం వైపు, పాదాలు ఉత్తరం వైపు ఉండేలా చూసుకోవాలి. ఇది సాధ్యం కాకపోతే పడమర వైపు తలపెట్టి నిద్రించవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తరం వైపు తలపెట్టి పడుకోకండి. ఎందుకంటే పూర్వం ఉత్తరం వైపు తలపెట్టి పడుకన్నా ఏనుగు తలను తీసుకురావాలని శివుడు ఆజ్ఞాపిస్తాడు. అందుకే ఈ దిక్కున తలపెట్టి పడుకోకూడదు. మీరు నివసించే ఇంటి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం గింజలు వేయాలి. ఇలా చేస్తే మీకు సొంత ఇల్లు చేకూరుతుంది. అదేవిధంగా ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళి మీ సొంతింటి కల నెరవేరాలని భగవంతుని ప్రార్థించండి. అలాగే గుడి సమీపంలో ఒక రాయిపై మరొక రాయి పేర్చి దేవుడికి మొక్కితే చాలు, మీ సొంత ఇంటి కల త్వరలోనే నెరవేరుతుంది. వాస్తు ప్రకారం మీ పడక గదిలో చనిపోయిన వారి ఫోటోలు అస్సలు పెట్టకూడదు. చనిపోయిన వారి ఫోటోలు బెడ్రూంలో పెట్టుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో భోజనం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఉత్తర ముఖంగా కూర్చొని ఆహారం తింటే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులు ఉత్తర దిశలో కూర్చొని ఆహారం తినడం వల్ల మంచి తెలివితేటలు వస్తాయి. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ ఫలితాలు సాధించవచ్చు. ఇంటి ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారుతుంది. మీ ఇల్లు చిన్నదైనా సరే మీ ఇంటి ముందు తులసి మొక్క, దానిమ్మ, జామ చెట్టు, ఉసిరి వంటి చెట్లలో ఏదో ఒక మొక్కను మీ ఇంటి ముందు పెంచుకోండి. ఈ మొక్కలు ఇంటి ముందు ఉంటే చాలా మంచిది. వంట గదిలో పూజగది ఉండకూడదు. వంట గదిలో పూజలు చేయడం మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. రోజూ స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ఈశాన్య మూలలో పసుపు నీళ్లను చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంటి తలుపుకి ఎదురుగా అద్దం పెడితే చాలా మంచిది. దీనివల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. నైరుతి దిశలో బాల్కనీ ఉండకూడదు. అలాగే నైరుతి దిశలో తలుపు ఉండకూడదు. మీ ఇంటి ఆవరణలో నూతులు, గోతులు అస్సలే ఉండకూడదు. ఇంటి తలుపు మరియు కిటికీలు దక్షిణ దిశలో మాత్రం ఉండకూడదు. ఇలా ఉంటే మీ ఇంట్లో కష్టాలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ వంటగది ఆగ్నేయ దిశలోనే ఉండాలి. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉండవు. అలాగే ఇంతకుముందు అద్దె ఇంట్లో ఉన్న వారికి కలిసొచ్చిందా లేదా మరింత నష్టపోయారా అనేది కూడా తెలుసుకోవాలి. ఇంకా చెప్పాలంటే అనారోగ్య సమస్యలు, ఆత్మహత్యలు, కుటుంబంలో కలహాలు ఏమైనా జరిగాయా అని తెలుసుకోవడం చాలా ముఖ్యం.
మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహాన్ని బలపరుస్తుంది. దీంతో విష్ణు దేవుని అనుగ్రహం వల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. ఎట్టి పరిస్థితిలోనూ ముళ్ల చెట్లను ఇంట్లో పెంచకూడదు. ముళ్ల చెట్లు ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇంటి తలుపు ముందు చెప్పులు, బూట్లు ఉంచకూడదు. ఇలా చేస్తే ఐశ్వర్యం పోతుందని పండితులు అంటున్నారు. చీపుర్లు, ఇల్లు తుడిచే మాప్స్, చెప్పులు, షూస్ వంటి వాటిని మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలు ఈశాన్య దిశలో ఉండే గదిలో ఉండకూడదు. ఒకవేళ ఇలా చేస్తే వారి వైవాహిక జీవితంలో గొడవలు ప్రారంభమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.